Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగును గాక. మరి ఒక నూతన మాసంలోనికి మనల్ని దేవుడు ప్రవేశపెట్టాడు. గత మాసమంతా కూడా మనల్ని కాపాడాడు. ఈ రాబోయే ఈ మాసమంతట్లో కూడా దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించి కాపాడునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త: దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినపడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనము. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇది ఒక అద్భుతమైన సంగతి కదా. మరి దానియేలుకు ఒక వ్యక్తి కనిపించాడు. అతడు ఎలా ఉన్నాడంటే చాలా మెరుపులాగా ఉన్నాడు. అతని ముఖము మెరుపులాగా ఉంది. అతని శరీరము రక్తవర్ణపు రాతిలాగా ఉంది. అతని కన్నులు కన్నులు జ్వాలామయమైన దీపములను, అతని భుజములను పాదములను పాదములను తలతలలాడు ఇత్తడిని పోలి ఉండెను. అతని మాటల ధ్వని నరసమూహపు ధ్వని వలె ఉండెను. అలాంటి వ్యక్తి ఒకతడు కనిపించాడు. అతడు నారబట్టలు వేసుకొని ఉన్నాడు. నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకొని ఉన్నాడు. అయితే దానియేలు అప్పటికి చాలా బలహీనంగా ఉన్నాడు. ఎందుకంటే ఇరవై ఒక్క రోజులుగా అతడు ప్రార్థిస్తూ ఉన్నాడు. తను ఈ భోజనము చాలా తక్కువగా తీసుకుంటూ ఉన్నాడు. ఒంటరిగా ఉన్నాడు. ఈ ఒంటరితనంలో అతడు ప్రార్థిస్తున్నాడు. అయితే అతని అతడుకు బలము లేదు. అంతేకాకుండా ఈ వ్యక్తిని చూసేసరికి అతనిలో ఇంకా బలం లేకుండా పోయింది. బలమేమి కూడా లేకుండా పోయింది. అతడి సొగసు కూడా వికారమైపోయిందట. బలము నాయందు నిలవలేదు. అతడు దానియేలు అతని మాటలు విన్నాడు. అతడు దే దానియేలు మాటలను అతడి మాటలు దానియేలు వింటున్నప్పుడు అతడు నేల మీద సాష్టాంగపడి గాఢ నిద్రపోయిన పొందినట్లుగా అయిపోయాడు అనమాట. అంటే స్పృహ తప్పిపోయినట్లుగా అయిపోయాడు. అయితే ఒక ఒక వ్యక్తి చేతితో అతన్ని ముట్టాడు. ముట్టి నా అతని మోకాళ్లను అరచేతులను నేలను మోపి అతన్ని నిలువబెట్టాడు. నిలువబెట్టి చెప్తున్నాడు, దానియేలు, నీవు బహుప్రియుడవు కనుక నేను నీ యొద్దకు పంపబడితిని అని చెప్పాడు. ఆ తర్వాత ఇతడు లేచి నిలబడ్డాడు. దానియేలు వణుకుతున్నాడు. అప్పుడు అతడు అన్నాడు, దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకున్న ఆ మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని అని చెప్తున్నాడు. అంటే అతడు ఒక దూత.
ఆ దూత చెప్తున్నటువంటి మాటలు ఇవి. అంటే దానియేలు మొట్టమొదటి దినము ప్రార్థన మొదలుపెట్టిన మొట్టమొదటి దినమే ఆయన మాటలు దేవుడు విన్నాడు. అతనికి ఒక జవాబును పంపించాడు. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా, దేవుడు అసలు నా మాట వింటాడా, నా ప్రార్థన వింటాడా, అసలు ఆయన నన్ను పట్టించుకుంటాడా అని మనం చాలా అనుకుంటూ ఉంటాము. నా జీవితం ఎక్కడుంది, నేను ఇంకా దేవుని కొరకు వెయిట్ చేస్తూ ఉన్నాడు ఉన్నాను, దేవుని యొక్క మాటల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, దేవుని యొక్క జవాబు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అని అనుకుంటూ ఉన్నావేమో. అయితే ప్రియమైన వారలారా, దేవుడు ఎంత మంచివాడంటే ఆయన మనము ప్రార్థన చేయడం మొదలుపెట్టిన క్షణం నుంచి ఆయన మన ప్రార్థన వింటూ ఉంటాడు. ఒకవేళ మన మన జీవితంలో మనకు ఆన్సర్ రాలేదని కొన్ని కొన్ని విషయాలను బట్టి మన గుండె బ్రద్దలైపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అసలు ఈ రా ఈ దేవుణ్ణి నమ్మాలా, అసలు ఈయన నాకు జవాబిస్తున్నాడా, అసలు నా దుఃఖము, నా బాధ, నా వేదన ఆయనకు వినిపిస్తున్నాయా అని మనం అనుకుంటున్నాం. కానీ అలా కాదు, కానే కాదు. దానియేలు కూడా దుఃఖంతోనే ప్రార్థన మొదలుపెట్టాడు. అతను దుఃఖపడుతూ ఉన్నాడు. ఎందుకంటే తన యొక్క ప్రజల కొరకు అతడు దుఃఖపడుతూ ఉన్నాడు. అతడు భోజనం సరిగా చేయలేదు, ద్రాక్షరసం కానీ ఏ పానం కానీ అతని నోట్లోనికి రాలేదు. అసలు అన్నీ అంటే స్నాన అభిషేకంలను కూడా మానేసి అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ఆ ప్రార్థనలన్నీ కూడా విన్నాడా అని దానియేలు దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో దేవదూత వచ్చి అతనికి చెప్పే వరకు కూడా అతనికి తెలియలేదు. దేవుడు అతని పా అతని ప్రార్థన విన్నాడు. దేవుడు ఒక జవాబు కూడా దూత ద్వారా పంపించాడు అని. అయితే మధ్యలో ఒక మరొక పారసీక దేశపు దూత, అంటే అది అన్యదూత, అంటే సాతాను అపవాది అపవాది అతనిని ఆపివేయడం వల్ల అతని జవాబు ఆలస్యమైంది. ఎప్పుడైతే దానియేలు ప్రార్థన చేయడం మొదలుపెట్టినాడో ఆ మొదటి క్షణం నుంచే దేవుడు అతని ప్రార్థన వింటున్నాడు. నీవు కూడా ప్రార్థన చేస్తూ ఉంటే, నీవు కూడా అలాంటి భారముతో దుఃఖంతో ప్రార్థన చేస్తూ ఉంటే, నీవు కూడా పరిశుద్ధత కలిగి సరియైనటువంటి మంచి జీవితం కలిగి ప్రార్థన చేస్తూ ఉంటే తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఒకసారి ఈ వాక్యము మనము మళ్ళీ ఒకసారి ఆలోచిస్తే, దానియేలు భయపడవద్దు, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి ప్రార్థన చేశాడు. దానియేలు ఎలా ప్రార్థన చేశాడంటే తన మనస్సును పూర్తిగా దేవునికి అప్పగించి ప్రార్థన చేశాడు. మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. అతని మనసు ఇంకెటు అటు ఇటు పోలేదు. అతని మనసు పూర్తిగా దేవుని పైననే ఆ దేవుని పైననే ఆధారపడి దేవుని పైన మాత్రమే కేంద్రీకరించి అతడు ప్రార్థన చేశాడు. ఆ తర్వాత అతడు ఇంకా ఏం చేశాడంటే దేవుని ఎదుట తనను తాను చాలా తగ్గించుకున్నాడు, చాలా తగ్గించుకున్నాడు. అతడేమో ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి వాడు, రాజు దగ్గర ఒక ప్రధానమంత్రిగా ఉన్నవాడు. అయినప్పటికీ కూడా అతడు దేవుని ఎదుట చాలా తగ్గించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కనుక ఎప్పుడైతే మనము మన మనస్సును కంప్లీట్గా దేవునికి అప్పగించాలి, మన మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు, ఎలాంటి డిస్టర్బెన్సెస్ మనలో ఉండకూడదు. చాలాసార్లు ఒక్కొక్కసారి మనము ప్రార్థన చేయడానికి మొదలు పెట్టగానే మనకు ఏవేవో గుర్తొస్తూ ఉంటాయి, వేరే వేరే విషయాలు మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మనసును పూర్తిగా దేవుని పైన కేంద్రీకరించాలి. అలా చేయాలంటే ఒక్కొక్కసారి మనకు తెలిసినటువంటి ఒక చిన్న ట్రిక్ ఏమంటే గట్టిగా ప్రార్థన చేయడం. మనం గట్టిగా ప్రార్థన చేస్తూ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా మన మాటలపైననే శ్రద్ధ వహించాలి. అంటే మన మాటల్ని మనం వినాలి, మనం ఏం ప్రార్థన చేస్తున్నామో దాన్ని వినాలి. అలా విన్నప్పుడు మనము తప్పకుండా దేవునికి మన మనస్ఫూర్తిగా ప్రార్థన చేయగలం. అంతేకాదు, మనము ఒంటరిగా ఉండాలి. ఇతర పరి ఇతర పరిస్థితులు మన పక్కన ఉండకూడదు. ఈ ఈ కాలంలో, నేటి కాలంలో మనకు అడ్డుగా ఉన్నటువంటివి టీవీలు, ఫోన్లు, ఇంకా కొంతమంది మనుషులు. ఈ ఫోను కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేయాలి. మనకు అనవసరమైనటువంటి కాల్స్ చాలా వస్తూ ఉంటాయి కాబట్టి స్విచ్ ఆఫ్ చేయడం చాలా మంచిది. అంతేకాదు, మనము భోజనం కొరకు ఇంకా ఇంకా దేని కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉండకూడదు. ఒక్కొక్కసారి మనకు ప్రార్థనలో ఉన్నప్పుడు సమయం అవుతుంది, ఇంకా నేను భోంచేయాలి కదా అనే ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. అలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోకుండా కంప్లీట్గా దేవుని పైన ఆధారపడి, దేవుని పైన మనము మనస్సును అప్పగించి, దేవునికి పైన మన మనస్సు కేంద్రీకరించి మనం ప్రార్థన చేయాలి. మరి ఆయన రహస్యమందున్న మన తండ్రి మన ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. అంతేకాదు, మనల్ని మనం చాలా తగ్గించుకోవాలి. మనము పూర్తిగా మరి దేవుని సన్నిధిలో తగ్గించుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మనము ప్రార్థించాలి. అదే కదా ప్రా మరి పౌలు కూడా చెప్తున్నారు, మీరు ప్రార్థన చేసేటప్పుడు కృతజ్ఞతాస్తుతులతో మన ప్రార్థనలు ఆయనకు విన్నవించుకోవాలట, విన్నపాలు తెలియజేసుకోవాలి. కాబట్టి మనం ఆ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు ప్రతి ఆ the first the very first moment నుంచే ఆయన మన ప్రార్థన వింటాడు. దానియేలుకి ఏమని అనిపించిందంటే, దేవుడు నా ప్రార్థన వినడం లేదేమో, దేవుడు అసలు నాకు సహాయం చేయడానికి ఏమీ రావడం లేదేమో అని అనుకున్నాడు. కానీ ఆ దేవదూత వచ్చి అతనికి చెప్పాడు, ఇదిగో నీ ప్రార్థన వినబడింది, మొదటి క్షణం నుంచే నీ ప్రార్థన వినబడింది అని చెప్పాడు. ఈ విధంగా మనము మన ఆలోచనలను మనం సరి చేసుకుందాం. అలాంటి ఈనాడు ఒకవేళ దేవదూతలు వచ్చి మనకు చెప్పకపోవచ్చు, కానీ మనము దేవుని యొక్క దేవుని పైన విశ్వాసం కలిగి ఉన్నాం కదా. మన విశ్వాసమే మనకు విజయము. మన విశ్వాసం ద్వారానే దేవుడు మన మాట వింటున్నాడు, ఆయన మనకు తప్పకుండా జవాబిస్తాడు అని మనము గ్రహించగలము. అంతేకాదు, ఒకవేళ ఆలస్యమైంది అంటే అందుకు ఒక కారణం ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. మరి ఒక్కొక్క ఒక్కొక్కసారి మనము అడిగి ఉంటాము, చాలా ప్రార్థించి ఉంటాము, ఒక్కొక్కసారి మర్చిపోయి ఉంటాము కూడా. మరి జకరియా గురించి ఆలోచించారా? జకరియా, ఎలిజబెతు అనే ఇద్దరు వృద్ధ దంపతులు, యాజకుడు అతను. అయితే అతడు ఎప్పుడో తన యవ్వనంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసి ఉంటాడు, నాకు ఒక కుమారుని ప్రభువా అని. ఎప్పుడైతే అతడు వృద్ధాప్యంలోకి ప్రవేశ ప్రవేశించాడో, ఎప్పుడైతే ఆమె అతని భార్య కూడా వృద్ధురాలైందో, బహుశా అతడు ఆ ప్రార్థన చేయడం మానివేసి ఉంటాడు. కానీ దేవుడు వినడం మానేశాడా? లేదు, ఆయన విన్నాడు. దానికి జవాబును కూడా సిద్ధపరిచాడు. ఎప్పుడైతే ఒక సమయం వచ్చిందో, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు ప్రతి ఒక్కరి మాట, ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించిన వాడు ఆయన జవాబును ఆ కాలంలో తగిన స్థితిలో, తగిన సమయంలో ఆయనకు అనుగ్రహిస్తాడు. ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తాడు. జకర్యాకు యోహానును అను అనుగ్రహించినట్లే మనకు కూడా ఎప్పుడు ఎప్పుడు ఆయన ఆయన యొక్క తలంపు ప్రకారము, ఆలోచన ప్రకారము, ప్రణాళిక ప్రకారము మనకు ఎప్పుడు ఏది కావాలనో ఆయనకు తెలుసు. కాబట్టి ఆ సమయానికి ఆయన మనకిస్తాడు. ప్రతిదీ కూడా ఆయన తగిన సమయంలోనే ఇస్తాడు. ఆయన ఎప్పుడు కూడా మారడు, మారని దేవుడు ఆయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు ఆయన. మనలను ప్రేమించే దేవుడు, మనల్ని మనల్ని కాపాడే దేవుడు, మనకు మన ప్రార్థనలు ఆలకించి జవాబునిచ్చే దేవుడు. అలాంటి దేవుడు మనకున్నందుకు మనం ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లించాలి. మనము అలాంటి విశ్వాసము ఆయన పైన కలిగి, నమ్మకము కలిగి, దేవుని పైన విశ్వాసంతో మరి అడుగుదాం. ఆయన తప్పకుండా మనకిస్తాడని నమ్ముదాం, ఎదురు చూద్దాం, నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే నిరీక్షిస్తున్నాం, మనం ఏం అడిగామో అది దేవుని చిత్తానుసారమైనదైతే తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. మనము ఎటువంటి అనుమానం పడనక్కర్లేదు. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు. ప్రభా నాయన, నీవు మేము ప్రార్థిస్తే తప్పకుండా వినే దేవుడవై ఉంటున్నావు, ప్రార్థన ఆలకించే దేవుడవై ఉంటున్నావు. అవును తండ్రి, దానియేలు అనుకున్నాడు నాకు ప్రార్థన వింటున్నాడో లేదో అని. కానీ దేవదూత వచ్చి చెప్పాడు, నీ ప్రార్థన వినబడినది అని. మొదటి దినము ఏ అతడు ఏ దినము ప్రార్థన మొదలు పెట్టాడో ఆ దినం నుండే దేవుడు అతని మాటలను విన్నాడు, ప్రార్థన విన్నాడు, జవాబు కూడా అనుగ్రహించాడు. అయితే మరి దారిలో అనేకమైనటువంటి అడ్డంకులు ఉంటాయి. నీకు తెలుసు ప్రభా, ఆ అడ్డంకులన్నీ ఒకవేళ మేము అడిగిన ప్రతి జవాబుకు ఏదైనా అడ్డంకి ఉన్నట్లయితే మీరు అది తీరుస్తారు, దాన్ని సరిచేరు సరిచేస్తారని మేము నమ్ముతున్నాం తండ్రి ప్రభా. మాకు మా జీవితంలో మేము ఎన్నో విషయాలను గురించి తొందరపడుతూ ఉన్నాము ప్రభా, అడుగుతూ ఉన్నాం తండ్రి, ఎన్నో విధాలుగా ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి. అయితే ప్రభా, ఇంతవరకు మాకు జవాబు రాలేదని ఎవరెవరైతే నానా దిగులు పడుతూ బాధపడుతూ ఎదురు చూస్తున్నారో అలాంటి బిడ్డలను మీరు దయ ఉంచి సహాయం చేసి త్వరగా వారికి జవాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును, అయితే తండ్రి, ప్రతిదీ కూడా నీ ప్రణాళిక చొప్పున జరుగుతుంది, ప్రతి దానికి ఒక సమయం ఉంటుందని మీరు చెప్పారు. కాబట్టి ప్రభా, నీ ఆలోచనను బట్టి నీ ప్రణాళికను బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మాకు సహాయం చేయండి, మమ్మలను ఆదరించండి, ఆదుకోండి తండ్రి ప్రభా. సంతానం కొరకు ఎంతోమంది చాలా ఎదురు చూస్తున్నారు ప్రభా. తండ్రి, వారి వారి మనవిలను ఆలకించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టము తండ్రి ప్రభా. నాయన, వారిని దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరు నిరుద్యోగులు ఎంతమందో ప్రభా ఉద్యోగాల కొరకు ఎంతగానో ఎదురు చూస్తున్నారు మా ప్రభా తండ్రి. వారి యొక్క ఆలోచనలను సఫలం చేయండి తండ్రి ప్రభా. వారి వారి యొక్క ప్రయత్నాలను సఫలం చేయండి ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, ఎంతోమంది కృంగిపోయి ఉంటున్నారు మా ప్రభా నాయన, ఉద్యోగములు లేక ఎంతోమంది కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, అప్పులు చేసుకుంటున్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ మీరు దయ ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతేనైనా మరి ఉద్యోగ జీవితాలలో ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తూ ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నారేమో ప్రభా, వారికి అడ్డుగా ఉన్నటువంటి ఎవరెవరు ఏ ఏ పరిస్థితులు అడ్డుగా ఉన్నాయో ప్రభా, ఏ రూల్స్ అడ్డుగా ఉన్నాయో, ఏ అధిపతులు అడ్డుగా అడ్డుగా ఉన్నారో, ఏ అథారిటీస్, ఏ అధికారులు తండ్రి, మరి లేకపోతే కొలీగ్స్ ఎవరైతే అడ్డుగా ఉంటున్నారో యేసు నామంలో ఆ అడ్డంకులన్నీ తొలగిపోవునుగాక ప్రభా. రావాల్సిన ప్రమోషన్ తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎవరెవరైతే ఎలిజిబుల్గా ఉన్నారో వారందరికీ తప్పకుండా ప్రమోషన్లు వచ్చునుగాక ప్రభా. మా తండ్రి నాయన, మరి మీరు వారిని అత్యధికంగా దీవించమని, ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. బిజినెస్లలో ప్రభా ఎంతమంది తండ్రి ఎదురు చూస్తూ మంచి అవకాశాల కొరకు ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరినీ దీవించినైనా వారందరికీ కూడా మంచి అవకాశాలను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఇంజనీర్స్, ఆర్కిటెక్ట్స్ వీరందరికీ కూడా నాయన మంచి ఇన్నోవేటివ్ థాట్స్ అనుగ్రహించండి ప్రభా. వారు ఉన్నతమైనటువంటి పనులు చేపట్టడానికి సహాయం చేయండి. క్వాలిటీగా క్వాలిటేటివ్ పరిస్థితులలో తండ్రి వారి యొక్క ప్రతి పని కూడా ఉండునుగాక. మా ప్రభా తండ్రి, మీరు అద్భుతములు చేయండి, ఆశ్చర్యకార్యములు చేయండి తండ్రి. దేవా నీకు వందనములు. మా తండ్రి దేవా, మా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ఏ భార్యాభర్తలు కూడా విడిపోకుండా సహాయం చేయండి. విడిపోయిన వారిని కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మరి కుటుంబాలలో మనశ్శాంతిని అనుగ్రహించండి, మనస్పర్ధలను తొలగించండి, శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా దేశంను దీవించండి, మా దేశంలో ఉన్న పరిస్థితులను సరిచేయండి. క్రైస్తవులపైన జరుగుతున్నటువంటి అరాచకాలను ప్రభా మీరు ఆపివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, మరి నీ చిత్తం ఏమిటో మాకు తెలియదు, నీ చిత్తమును మాకు తెలియజేయండి. మేము దా వాటిని ఎదుర్కోవాల్సి వస్తే మేము ధైర్యంగా ఎదుర్కోగలగడానికి కూడా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారులను, ఉద్యోగులను, అధిపతులను అందరినీ కూడా దీవించి వారి మనసులలో మీరుండండి. సరైన రీతిలో నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాపకం చేసుకునండి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణంను సరిచేయండి, తీసివేయండి. సంపూర్ణంగా మీరు ఇన్వాల్వ్ అయ్యి ప్రభా శాంతి సమాధానంలో నెలకొల్పమని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో రక్షణ అనుగ్రహించండి తండ్రి. భయంకరమైనటువంటి దుర్వ్యసనాలకు బానిసలైన వారు వాటి నుంచి విడుదల పొందుకున్నటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సాతాను శక్తుల బంధకాల నుంచి యేసునామములో వారికి విడుదల కలుగునుగాక. మా ప్రభా నాయన, ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా మీరు వారిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నీవు దయగల దేవుడవు తండ్రి. సేవకులను ఆశీర్వదించండి. వారు చేస్తున్న సేవ అద్భుతంగా అనేకులను నీ వైపునకు ఆకర్షించదన్నదిగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మారుమూల ప్రాంతాల్లో తండ్రి చేస్తున్నటువంటి సేవ చేస్తున్నటువంటి సేవకులను ముఖ్యంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనంలో. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతుంటే వాటిని అన్నింటిని కూడా తొలగించి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.